నమస్కారం. ఈ వీడియోలో మన తెలంగాణ రాష్ట్ర మ్యాప్ని సులభంగా, స్పష్టంగా అర్థమయ్యేలా చూద్దాం. తెలంగాణ భారతదేశంలోని దక్షిణ భాగంలో ఉన్న ఒక ముఖ్యమైన రాష్ట్రం. ఇప్పుడు మ్యాప్ని దగ్గరగా పరిశీలిద్దాం. తెలంగాణ రాష్ట్రానికి ఉత్తరాన, వాయువ్యాన మహారాష్ట్ర, తూర్పున ఛత్తీస్గఢ్, పడమర దక్షిణాన కర్ణాటక, దక్షిణాన తూర్పున ఆంధ్రప్రదేశ్. ఈ స్థానం వల్ల తెలంగాణకు వాణిజ్య, రవాణా ప్రాధాన్యం ఎక్కువ. తెలంగాణలో ప్రస్తుతం ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముఖ్యమైన జిల్లాలు: హైదరాబాద్ రాష్ట్ర రాజధాని, రంగారెడ్డి, మెదక్, నల్గొండ, వరంగల్, ఖమ్మం, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్. ప్రతి జిల్లా ప్రత్యేక చరిత్ర, సంస్కృతితో నిలుస్తుంది. తెలంగాణలో ప్రధాన నదులు: గోదావరి ఉత్తర తెలంగాణలో ప్రవహిస్తుంది. కృష్ణ దక్షిణ తెలంగాణకు జీవనాడి. మానేరు, మూసి, ప్రాణహిత, భీమా. ఈ నదులు వ్యవసాయం, తాగునీటి అవసరాలకు చాలా కీలకం. తెలంగాణ ఎక్కువగా దక్కన్ పీఠభూమి ప్రాంతంలో ఉంది. నల్లమట్టి, ఎర్రమట్టి విస్తృతంగా కనిపిస్తాయి. పత్తి, వరి, మక్కా వంటి పంటలు ఎక్కువగా పండుతాయి. Hyderabad I T and pharma hub, Warangal చారిత్రక నగరం, కరీంనగర్ వ్యవసాయ కేంద్రం. ప్రధాన ప్రాజెక్టులు: కాళేశ్వరం ప్రాజెక్ట్, నాగార్జునసాగర్ ప్రాజెక్ట్, శ్రీరాంసాగర్ ప్రాజెక్ట్. ఈ విధంగా తెలంగాణ రాష్ట్రం భౌగోళికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా చాలా ప్రాముఖ్యత కలిగిన రాష్ట్రం. మ్యాప్ ఆధారంగా చదివితే గ్రూప్ టూ, ఎస్ఐ, కానిస్టేబుల్ మరియు జనరల్ స్టడీస్కి చాలా ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మ్యాప్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.